నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
Pgannavaramలో mega job mela. Pgannavaram గ్రేస్ డిగ్రీ కాలేజీలో స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి mega job mela కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ గంటి హరీష్ మాధుర్ పాల్గొన్నారు. ఇరవై ఒక్క కంపెనీల నుంచి ఆయా ముఖ్యమైన staff తో ఉద్యోగులకు అర్హులైన వారిని తీసుకురావడానికి ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పిలుపు మేరకు ముందుకు వచ్చాయి. ఈ విషయంలో ఎంపీ హరీష్ మాధుర్ సహాయ సహకారాలు కూడా తీసుకుని ఇరవై ఒక్క కంపెనీలను ఆహ్వానించినట్టు ఎమ్మెల్యే తెలియజేశారు. దూర ప్రాంతాల నుంచి అనేక మండలాల నుంచి అనేక గ్రామస్తులు సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉద్యోగం కోసం ఎంతో ఆశతో వచ్చిన ప్రతి ఒక్కరికి ఓర్పు సహనం ఉండాలని, ఒకవేళ ఈసారి ఎవరికైనా ఉద్యోగం రాని వేళ మరల Pgannavaram నియోజకవర్గంలో మరోసారి జాబ్ మేళా ఏర్పాటు చేస్తామని, ఎవరూ నిరాశ చెందవద్దని, ఎలక్షన్ సమయంలో ప్రతి ఇంటికి క్యాంపెయినింగ్ చేసినప్పుడు వారి వారి తల్లిదండ్రులు మా అబ్బాయిలు మా అమ్మాయిలు డిగ్రీలు పూర్తి చేశారు, ఉద్యోగాలు లేవు, చదువుకొని వారు ఏ పనికి వెళ్లినా మనసు నొచ్చుకుంటుంది అని మాట్లాడిన మాటల్లో ఆయనకి తల్లిదండ్రుల యొక్క ఆవేదన కనిపించిందని సభాముఖంగా తెలియజేశారు. ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తన సొంత ఖర్చులతో భోజనం ఏర్పాట్లు కూడా చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు నామాన రాంబాబు మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మనోటి నిరుద్యోగులందరికీ ఇక్కడ అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ స ఈ మేళాకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఫస్ట్ ఇక్కడ మేము సెలెక్ట్ అవ్వాలని, మా ప్రతిభను చూపించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు mega job mela మన స్థానిక ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతినిధులు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈరోజు యువత పడుతున్న ఇబ్బందులను ఆనాడు ఎన్నికల ప్రచారంలోనే మేము అందరం గమనించడం జరిగింది. ఆ ఉద్దేశం అది ఎలాగైనా పరిష్కారం చూపించాలనే ఒక ఆలోచన మేరకు ఈరోజు ఈ mega job mela ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఐదు వందల పైన జాబ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా చుట్టుపక్కల మన బిఆర్ ambedkarkonaseema జిల్లా ప్రాంతంలోనే, ఏమైనా రెండు మూడు కొంచెం దూర ప్రాంతాల్లో ఉండొచ్చు, కానీ వాటికి కూడా వారికి అకామిడేషన్, అలాగే దాంతోపాటు ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్ ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. మేము అన్ని అన్ని కంపెనీలు సుమారు ఇరవై కంపెనీలు రావడం జరిగింది. అది సుమారు అన్ని కంపెనీలు కూడా మేము ఇండివిజువల్గా మేమిద్దరం వెళ్ళి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అన్ని చోట్ల కూడా మా ఇక్కడికి నుంచి వస్తున్న యువతకి ఖచ్చితంగా మీరు జాబులు కల్పించాలని, అదేవిధంగా వాళ్ళకి కూడా జాబ్ సెక్యూరిటీ, అలాగే వారి ప్రమోషన్స్, ఇవన్నీ విషయాల మీద కూడా వాళ్ళందరితో చర్చించడం జరిగింది.
ఏం జాబ్స్ ఇస్తున్నారు, ఏ విధంగా వారి శాలరీలు ఉంటాయి, వారికి సరిపోతుందా లేదా, ఇవన్నిటినీ కూడా చర్చించడం జరిగింది. మేము ఒకటే తెలియజేసుకున్నాం, బిఆర్ ambedkarkonaseema జిల్లాలోని మేము అలాగే మేము ఇచ్చిన మాట ప్రకారం మేమన్న జాబ్ సెక్యూరిటీ జాబ్స్ అనేది యువతకి కల్పించే బాధ్యత మేము దాన్ని ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అందరికీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. సెలవు తీసుకుంటాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.